పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఉప్పులూరు గ్రామంలో మైక్రో ఫిల్టర్ ప్రారంభించారు. ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఉపసభాపతి కనుమూరి రఘురామకృష్ణంరాజు అనంతరం మాట్లాడుతూ నియోజకవర్గంలో తనను నమ్మి ఎమ్మెల్యేగా గెలిపించిన ప్రజలకు రుణపడి ఉంటానన్నారు. దానిలో భాగంగానే ప్రజలకు స్వచ్ఛమైన త్రాగునీరు అందించాలనే కెనరా బ్యాంకు మరియు దాతల సహకారంతో నియోజకవర్గంలో ఉన్న మొత్తం 72 గ్రామాలకు మైక్రో ఫిల్టర్ ఏర్పాటు చేశామన్నారు.
5 లక్షల లీటర్ల కెపాసిటీతో మైక్రో ఫిల్టర్ ని ఏర్పాటు చేయడం జరిగింది. కెనరా బ్యాంక్ వల్ల సౌజన్యం, ఊర్లో ఉన్న కొద్దిమంది దాతల సౌజన్యంతో ఈ ప్లాంట్ ని ఏర్పాటు చేయడం జరిగింది. స్వచ్ఛమైన తాగునీరు అందించే స్కీమ్ లో భాగంగా మరి సుమారు మనకున్న ఉండి నియోజకవర్గంలో ఉన్న 72 గ్రామాల్లో 50 గ్రామాల వరకు కంప్లీట్ అయినాయి. ఆ మిగిలిన కొద్దిపాటి గ్రామాలు కూడా ఈ రాబోయే నెల రోజుల్లో ఆల్మోస్ట్ అన్ని ఫినిషింగ్ స్టేజ్ లో ఉన్నాయి. ఖచ్చితంగా రాబోయే నెల రోజుల్లో ప్రతి గ్రామాల్లో కూడా ఈ మైక్రో ఫిల్టర్ సిస్టమ్ ని ఏర్పాటు చేయడం పూర్తవుతుంది. అలాగే కాలువల్లోకి ఎటువంటి వ్యర్థపు జలాలు కలవకుండా కూడా అన్ని రకాల నివారణ చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. జల్ జీవన్ మిషన్ లో భాగంగా ప్రతి ఇంటికి కూడా ఉన్న మన పైప్ లైన్ ద్వారా నీటి సరఫరా సిస్టమ్ కూడా ఆల్మోస్ట్ ఒక షేప్కి వచ్చింది. రేపు జనవరి నాటికి ఆల్మోస్ట్ అన్ని గ్రామాల్లో కూడా ఈ సురక్షితమైన నీరు ఇంటింటికి అందే విధంగా ఆ హర్ ఘర్ జల్ జల్ జీవన్ మిషన్ లో భాగంగా కూడా పనులన్నీ కూడా పూర్తి చేయటం జరుగుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంత చక్కటి కార్యక్రమానికి.